భౌగోళిక, శాస్త్ర, సాంకేతిక, చారిత్రక విరుద్ధ విషయాల్ని నమ్మిన వాళ్లే రామాయణాన్ని నిజమని నమ్మగలరు. అందుకే నేను రామాయణాన్ని అబద్ధమని నమ్ముతికి రామాయణంలో అందరూ ధర్మం తప్పిన వాళ్లే. ఇందులో కుల వివక్ష ఉంది, శైవవుల వివక్ష ఉంది, దక్షిణ భారతదేశ ప్రజలపై వివక్ష ఉంది. ఇందులో స్త్రీని అవమానపరచడం ఉంది, స్త్రీలను అసభ్యంగా వర్ణించడం ఉంది, పచ్చి బూతులు ఉన్నాయి, అక్రమ సంబంధాలున్నాయి, స్త్రీ పురుషులు మద్యం తాగడం, వనాల్లోకి పోయి వ్యభిచరించడం వంటి అసభ్య నాగరికతను రామాయణం ప్రోత్సహిస్తుంది. ఆత్మహత్యల్ని ప్రోత్సహించింది రామాయణం. సతీ సహగమనం, బాల్య వివాహాలు, వరకట్నం వంటి సాంఘిక దురాచారాలను ప్రోత్సహించింది రామాయణం. కోసల రాజ్యంలో తప్పుడు పరిపాలన ఉంది, అన్యాయపు తీర్పులున్నాయి, వెన్నుపోటు పడవడం, ద్రోహం చేయడం లాంటివి ధర్మంగా చెప్పబడ్డాయి. తపస్సు కంటే కామం గొప్పదని రామాయణం ప్రకటించింది. తపస్సు వలన మనిషి యొక్క కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు ఏమాత్రం తగ్గవని రామాయణం చూపించింది. తపస్సు వలనే రాక్షసులు బలవంతులై లోకాన్ని హింసించారని రామాయణం చెప్తుంది. జంతుబలిని, జీవహింసను రామాయణం ప్రోత్సహించింది. భార్యాభర్తల బంధం చాలా బలహీనమైనదిగా రామాయణం చెప్తుంది. భార్యలకు అన్యాయం చెయ్యడం, నిష్కారణంగా వదిలేయడం, భార్య కంటే అన్నదమ్ములు తల్లిదండ్రులు ఎక్కువని చెప్పడం, భార్యకివ్వాల్సిన స్థానం విలువ ఇవ్వకపోవడం లాంటివే రామాయణంలో ఉన్నవారంతా చేశారు. రామాయణంలో పరస్పర విరుద్ధ శ్లోకాలున్నాయి, తప్పుడు గణాంకాలున్నాయి, సంబంధం లేని పోలికలున్నాయి. ప్రకృతిలో ఉన్న ప్రతిదీ దేవుళ్ళుగా చెప్తూ ఆ దేవుళ్ళంతా వ్యభిచారులు, కామవశులు అని చెప్పబడింది. రామాయణంలో చెప్పబడిన ప్రాంతాలు చరిత్ర విరుద్ధం. రామాయణంలో చెప్పబడిన మర్మాలు శాస్త్ర విరుద్ధం. ఇక రామాయణ కథానాయకుడైన రాముడు నిలకడలేనివాడు, నిగ్రహం లేనివాడు, ధర్మాన్ని తప్పినవాడు, అధర్మ యుద్ధాలు చేసినవాడు, మాట తప్పినవాడు, మోసాలు చేసినవాడు, అబద్ధాలు చెప్పినవాడు, అన్యాయాలు చేసినవాడు. ఇలా రామాయణంలో కథానాయకుడి దగ్గర నుంచి అతని పాలనలో ఒక సామాన్య పౌరుని వరకు అందరూ తప్పుడు వ్యక్తులే. కొందరు మత ఉన్మాదంతో రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి ఒక చెత్త పుస్తకాన్ని సనాతన ధర్మం అంటూ భారతీయులను మోసం చేస్తున్నారు, అమాయకులను ఉన్మాదులుగా మారుస్తున్నారు. తీవ్రవాదులు తమ ప్రాంతంలో గన్నులు పట్టుకుని ఊరేగితే అది ఉగ్రవాదం. కానీ మన దేశంలో మతోన్మాదంతో ఆయుధాలు పట్టుకుని వీధుల్లో తిరిగితే అది సనాతనం. ఒక పది మంది టీంగా ఏర్పడి చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటే న్యాయస్థానాలు అడ్డుకుంటాయి. కానీ మతోన్మాద సంస్థలు లక్షల మందికి ఆయుధాలు వాడటం నేర్పించి ఒక ఆర్మీగా తయారు చేసి తమకు నచ్చినట్లు చట్టాలు మీరుతుంటే న్యాయస్థానాలు వేడుక చూస్తుంటాయి. ఇది రామాయణం మన దేశానికి చేసిన మేలు. నాకు రామాయణం మీద కోపము లేదు, రాముడి మీద అసహ్యము లేదు. ఈ లోకంలో మత పుస్తకాలు, కల్పిత దేవుళ్ళు కోట్ల మంది ఉన్నారు. అందులో రామాయణం కూడా ఒకటి. కానీ రామాయణం పైనే ఇలాంటి వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మొదటి కారణం ఈ మతోన్మాదులు. వీళ్ళు బైబిల్ని వక్రీకరించారు, బైబిల్పై నిందలు వేశారు, నా దేవుణ్ణి బూతులు తిట్టారు, నోటికి వచ్చినట్లు అవమానించారు, నా దేవుని సేవకుల్ని తిట్టారు, ట్రోల్స్ చేశారు, నా దేవుని ఆరాధన స్థలాలను కూల్చారు, క్రైస్తవ్యాన్ని అంతం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. అందుకే ఈ చలనచిత్రం ఇది ఈ మతోన్మాద పిచ్చి కుక్కలకు అంకితం. ఈ వీడియో వలన సాధారణ హిందువులు గాయపడతారు. క్షమించండి, నా మాట తీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, కానీ నేను చెప్పినవన్నీ నిజాలే. దయచేసి నేను చెప్పిన విషయాల కోసం ఆలోచించండి. ఈ మతోన్మాదుల మోసం నుంచి బయటికి రండి. ఇలాంటి వీడియోలు రావడానికి కారణం క్రీస్తు కాదు, బైబిల్ కాదు, కేవలం ఈ మతోన్మాద కుక్కలు. మీరు వీటి నోర్లు మూయిస్తేనే మా నోర్లు కూడా మూసుకుంటాం. మీ మనోభావాలు దెబ్బతిని ఉంటాయి.
మావి కూడా దెబ్బతిన్నాయి. రెండవ కారణం మీడియా, రిపోర్టర్లు, జర్నలిస్టులు. క్రైస్తవుల్ని హింసించినా, బైబిల్ని విమర్శించినా, మత విద్వేషాలు రెచ్చగొట్టే సభలు జరిగినా అవి వార్తల్లోకి రావు. ఎవ్వడూ వాటి కోసం మాట్లాడ్డు. అదే పాస్టర్లు ఎవరైనా ఒక్క మాట తూలితే దాని మీద డిబేట్లు చేసేస్తారు. మూర్తి, షాలెం రాజు మల్లెపూల కోసం మాట్లాడితే చాలా కోపంతో వీడియో చేశావు, తప్పేం లేదు. మరి నువ్వు రాధా మనోహర్ దాస్ క్రైస్తవుల్ని తిట్టినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? వాడు సుప్రీంకోర్టుని తిట్టినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? కరుణాకర్ రాజ్యాంగ హక్కులకు, లౌకికవాదానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు? లలిత్ కుమార్ పబ్లిక్ గా పాస్టర్ని ఆ కొడక ఈ కొడక అని తిడుతున్నప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు? నోట్లో కలవ పువ్వు ఏమైనా పెట్టుకున్నావా? నువ్వొక జర్నలిస్టువా? మా తెలుగు రాష్ట్రాల కర్మేంటంటే ప్రతి బోగ్గాడు యాంకరే, రాజ్యాంగం తెలియని ప్రతి పోరంబోగ్గాడు రిపోర్టరే. జర్నలిజం ప్రజల కోసం కాకుండా పార్టీల కోసం పనిచేస్తుంటుంది. మనస్సాక్షి కోసం కాకుండా మనీ కోసం పనిచేస్తుంటుంది. విలువలేని మీరారా క్రైస్తవ్యం కోసం, బైబిల్ కోసం మాట్లాడుతున్నారు? అన్ని పార్టీలను సమానంగా చూడండి, అన్ని మతాలను సమానంగా చూడండి, అన్ని వర్గాలను సమానంగా చూడండి. అదిరా జర్నలిజం. మతానికి డబ్బుకి అమ్ముడుపోయిన సిగ్గు లజ్జాలేని ఈ మీడియా ప్రతినిధులు, యాంకర్లు, ఛానల్సే ఈ వీడియోకి కారణం. మీడియా మీద, మానవ హక్కుల సంఘాల మీద మాకేమైనా గౌరవం మిగిలి ఉందంటే తులసి చందు గారు, కృష్ణకుమారి గారు, భాను గారు లాంటి వారి వలనే. ఇలా నిజాయితీగా మాట్లాడే వాళ్ళ మీద రకరకాల ట్రోల్స్, బ్లాక్మెయిల్ చేస్తూ కాల్స్, బూతులు తిడుతూ వీడియోస్. మీకు నా వీడియో నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నా విజ్ఞాపన మాత్రం ఒక్కటే, మీ బాధ్యత మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాంటి ఏ కుక్కని పట్టించుకోకండి. మీ ముందు ఎంతో మంది నిజాయితీ గల జర్నలిస్టుల్ని నడి రోడ్డు మీద చంపారు. మానవతావాదుల్ని దొంగ కేసుల్లో ఇరికించి బెదిరించి నోర్లు మూయించేశారు. మీరు మాత్రం ఆగకండి. ఒక్కసారే చచ్చిపోతాం. చచ్చేలోపు ఈ రాజ్యాంగ విరోధులకు పుచ్చెలు లేచిపోవాలి. మూడవ కారణం ప్రభుత్వం. వారికి అన్నీ తెలుసు. మతోన్మాదం పెరుగుతుందని తెలుసు, రాజ్యాంగం అమలు అవ్వడం లేదని తెలుసు, హిందూ మతోన్మాదులు ఇతర మతస్థుల్ని హింసిస్తున్నారని తెలుసు. కానీ మాట్లాడరు. ముందు ప్రభుత్వం హిందువుల ఓట్లు పోతాయని మౌనంగా ఉంటే ఈ ప్రభుత్వం హిందువుల ఓట్లు రావాలని మౌనంగా ఉంటుంది. కుల మతాల్లేని రాజకీయం చేస్తానన్నవాడు మత పార్టీలో కలిసిపోయాడు. మత పార్టీని దరిదాపుల్లోనికి రానివ్వని వాడు ఇప్పుడు దానికే కొమ్ము కాస్తున్నాడు. మంచితనంతో గెలవలేక మతంతో గెలవాలనుకున్నందుకు సిగ్గుపడండి. అందర్నీ కొడతాడు నా దేవుడు, కొడతాడు. మీ సింహాసనాలను పడదోస్తాడు. చూస్తూ ఉండండి. పోలీసులకి ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో తెలుసు, కానీ వాళ్ళని ఏమీ చెయ్యనివ్వరు. ఈ ఉన్మాదులంతా కలిసి క్రైస్తవుల్ని మానసికంగా, శారీరకంగా హింసిస్తుంటే చట్టాన్ని అమలు చేయకుండా చోద్యం చూస్తున్నారు. అందుకే ఈ వీడియో వచ్చింది. రే కరుణాకర్, రే లలితలంబడి, రే మతోన్మాద పోరంబోకు మగ కుక్కల్లారా, ఆడకుక్కల్లారా, మీరు ఆగితే నేను కూడా ఆగుతాను. మీరు ఇలాగే ఉంటే నేను వీడియోలు చేస్తూనే ఉంటాను, మీ గ్రంథాల గుడ్డల్ని విప్పుతూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ మతోన్మాద పిచ్చి కుక్కలు వాగిన ప్రతి ప్రశ్నలకి సమాధానాలు చెప్పబోతున్నాను. వాటిని కూడా షేర్ చేయండి. మీ వంతుగా మీరు కూడా ఈ మూర్ఖుల నోళ్లు మూయించండి. సోషల్ మీడియాలో మనం చేసే రచ్చ.